Hi friends, welcome to Sana kitchen. ముల్లంగి జ్యూస్ చేస్తున్నాను ఇవాళ. ఇలా తోలు మొత్తం తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాం. ఇది ఎన్ని ప్రయోజనాలు ఉంటాయి ఫ్రెండ్స్. సాలెడ్స్లో వాడతారు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అల్లము, పుదీనా, నిమ్మ చెక్క అరచెక్క వేసేస్తున్నాను. తోలుతో సహా వేసేసుకోవచ్చు. ఇవన్నీ మిక్సీ పట్టేద్దాం. అర గ్లాసు వాటర్ వేసి మిక్సీ పట్టేసుకుందాం. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. క్యాన్సర్ కణాలను కూడా నశింపజేస్తుంది. మహిళల్లో వేధించే మూత్రాశయ ఇబ్బందులను, క్యాన్సర్ని ఈ ముల్లంగి దుంపను బాగా బాగా అంటే బాగా పనిచేసిద్ది మాకు. వ్యాధి నిరోధక శక్తిని పెరుగుతుంది. జలుబు, దగ్గు లాంటి సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తాగి చెప్తాను ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంది. రోజు తాగితే బరువు తగ్గుతారు. 30 రోజులు తాగితే క్రమం తప్పకుండా బరువు తగ్గుతారు. ఇప్పుడు అలోవెరా జ్యూస్ చేస్తున్నాను చూడండి. ఇలాగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న పీసెస్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇది కూడా రోజు 3 స్పూన్స్ వేసుకొని అలోవెరా జెల్లీ, నిమ్మరసము వేసుకొని తాగితే మంచిది. నాకు నిమ్మరసం ఇష్టం లేదు, అందుకని వేసుకోలేదు. ఇలాగ నురుగు మొత్తం తీసేసుకుందాం. చూడండి, ఇలాగ నురుగు మొత్తం తీసేసుకోవాలి. 2 చెంచాల కలబంద ఒక గ్లాసు నీళ్ళల్లో 3 చెంచాల నిమ్మరసం కలిపి రోజు ఉదయం పడగడుపున తీసుకోవాలి. ఇది తాగాక గంట వరకు ఇంకేమీ తీసుకోకూడదు. ఇలా చేస్తే సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. చూడండి, జ్యూస్ రెడీ అయిపోయింది. కలబంద జ్యూసు. శరీరంలో ఉన్న మలినాలు అన్నీ తొలగిపోతాయి. పేగుల్లో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. గ్యాస్ట్రిక్ ఇబ్బందులు ఉన్నవారు క్రమం తప్పకుండా తీసుకుంటే సమస్యలు అదుపులోకి వస్తుంది. చాలా ఔషధాలు ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. మన పెరట్లోనే ఉంచుకొని మేము ఎక్కడెక్కడో వెతుక్కుంటూ ఉంటాం. చూడండి, ట్రై చేయండి friends aloe vera juice. Bye bye friends. Bye friends.